హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Priya's kitchen Telugu. ఈరోజు మనం చాలా సింపుల్ మెథడ్లో బెండకాయ వేపుడు ప్రిపేర్ చేసుకుందాం. అన్నంలో కలుపుకొని తినచ్చు, రసం సాంబార్ చేసుకున్నప్పుడు సైడ్ డిష్గా అయినా చాలా బాగుంటుంది. ఇక్కడ నేను ముప్పావు కిలో బెండకాయలు తీసుకొని శుభ్రంగా క్లీన్ చేసుకుని తడి లేకుండా తుడిచేసి ఈ విధంగా చిన్న ముక్కలుగా తరిగి పెట్టుకున్నాను. ఇప్పుడు ఒక వెడల్పుగా ఉన్న కడాయిలోకి మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకుందాము. ఇలా కడాయి కొంచెం వెడల్పుగా ఉన్నది తీసుకున్నామంటే మనకి బెండకాయ ఫ్రై అనేది బాగా విడివిడిగా వస్తుందండి. ఇప్పుడు ఆయిల్ వేడైన తర్వాత కొద్దిగా ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు, అలాగే ఒక చిన్న సైజు ఉల్లిపాయని సన్నగా ముక్కలుగా తరిగి వేసుకున్నాను. అలాగే కొంచెం కరివేపాకు కూడా వేసుకోవాలి. ఇప్పుడు జస్ట్ ఒకసారి అలా కలిపేసుకుని వెంటనే బెండకాయ ముక్కలు వేసేసుకుందాము. ఉల్లిపాయలు బెండకాయలు రెండు కలిపి ఒకేసారి ఫ్రై అయితే మనకి టేస్ట్ బాగుంటుందండి. ఉల్లిపాయ బాగా వేగిన తర్వాత బెండకాయ ముక్కలు వేసామనుకోండి, మనకి ఉల్లిపాయ మాడిపోయినట్లు అనిపిస్తుంది. అలా కాకుండా వెంట వెంటనే వేసేసుకుంటే మనకి ఫ్రై బాగుంటుంది. ఇప్పుడు అంతా ఒకసారి బాగా కలుపుకుందాము. మీడియం ఫ్లేమ్లో ఇలా కలుపుకుంటూ ఒక రెండు మూడు నిమిషాల పాటు బెండకాయని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా ఉప్పు వేసుకుందాము. ఎందుకంటే ఈ బెండకాయ ఫ్రైలో మనం కూర కారం వేస్తామండి కాబట్టి అందులో కూడా ఉప్పు ఉంటుంది కాబట్టి కొద్దిగా వేసుకోవాలి. అలాగే హాఫ్ టీ స్పూన్ పసుపు కూడా వేసుకొని ఇలా కలుపుకుంటూ కాసేపు బెండకాయల్ని మగ్గించుకోవాలి. మూత పెట్టకుండా ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉంటే ఒక పది నిమిషాల్లోనే మనకి బెండకాయ వేపుడు అనేది రెడీ అయిపోతుంది. మొదట్లో కొంచెం జిగురు వస్తుందండి. మనం ఫైనల్గా ఫ్రై అంతా రెడీ అయ్యే లోపల ఆ జిగురంతా ఉండకుండా బెండకాయ పొడి పొడిగా వస్తుంది. ఇప్పుడు ఇందులోకి ఒక ఏడెనిమిది వెల్లుల్లిపాయ రేకల్ని పొట్టు తీసేసి కొంచెం కచ్చాపచ్చాగా దంచి వేసుకుంటే ఫ్లేవర్ బాగుంటుంది, అలాగే టేస్ట్ కూడా బాగుంటుంది. చూస్తున్నారు కదా, మనకి బెండకాయ ఫ్రై అనేది ఇలా వేగుతూ ఉంది.
మరీ ఎక్కువసేపు ఫ్రై చేసుకున్నా అంత రుచిగా ఉండదండి. ఇలా బెండకాయ ఫ్రై వేగిందని మనకు తెలిసిపోతుంది, ఆ మంచి ఫ్లేవర్ వస్తుంది. ఇప్పుడు ఒక రెండు టేబుల్ స్పూన్ల కూర కారం వేసుకున్నానండి. కూరకారం అంటే మనందరికీ తెలుసు కదా, ఆ కూరకారం ఒక్కటేసినా చాలండి, ఈ ఫ్రై అంత రుచిగా ఉంటుంది. ఇంక ఇందులోకి ధనియాల పొడి కానీ మళ్ళీ కారం పొడి కానీ ఏమి వేయనవసరం లేదు. ఒక రెండు స్పూన్ల కూరకారం వేసేసుకొని కొద్దిగా చివరగా కొత్తిమీర వేసేసుకొని ఫ్రై చేసుకుంటే రెడీ అయిపోతుంది మనకి బెండకాయ వేపుడు. చూసారు కదండి, ముప్పావు కిలో బెండకాయలు తీసుకుంటే మనకి ఎంత కొద్దిగా అయిందో. ఇలా వెడల్పుగా ఉన్న కడాయిలో చేసుకుంటే మనకి ఫ్రై ఈ విధంగా వస్తుంది. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. వేడి అన్నంలో ఈ ఫ్రై కలుపుకొని తినేస్తే కూడా సరిపోతుంది. అలాగే పిల్లలకి లంచ్ బాక్స్లోకైనా చేసి పంపచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మరో టేస్టీ రెసిపీతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. బాయ్ అండి.